నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మా కోడలు శ్రావణి మీ అందరికీ తెలుసు.
హాయ్.
నేను అమెరికాలో ఉన్నప్పుడు చక్కటి రీల్స్ కూడా చేశాము. తను కూడా మంచి మంచి రీల్స్ చేసింది. మీ అందరికీ కూడా వాయిస్ చాలా ఇష్టపడ్డారులే. మీకైతే ఫ్యాన్స్ కూడా ఉన్నారు. పద్మావతి ఎరుకల గారు, తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా మీ కోడలు వాయిస్ ఎంత బాగుందో అనేవారు వాళ్ళంతా కూడా. సో కానీ తర్వాత చేసిద్దామంటే చంటిపిల్ల కదండి, పాపం కుదరలేదు.
Thank you.
అయితే నా కోసం అంటే ఒక స్పెషల్ గిఫ్ట్ తీసుకొచ్చిందండి మా కోడలు. సో అది నేను అంటే నా కోసం దాచేసుకోవడం అని కాకుండా అది అందరికీ ఉపయోగపడే గిఫ్ట్. సో అందుకోసం చూపిస్తే బాగుంటుంది. సాధారణంగా అమెరికాకు వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు అనుకోండి, పిల్లల దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి. కానీ ఇక్కడ ఉన్న వారికి అది ఎక్కడ దొరుకుతుంది, ఏంటి ఆ గిఫ్ట్ ఏంటి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. హాయ్ హలో.
Hi అత్తయ్య.
మన నుంచి వీడియో వస్తుందంటే ఖచ్చితంగా ఏదో ఒక ఉపయోగపడేదే మనం చేస్తాం కదా. సాధారణంగా మన అమెరికాలో కూడా నువ్వు చాలా చూపించావు, మంచి మంచి వీడియోలు చేసాం.
హ్మ్.
ఇప్పుడు నాకు తీసుకొచ్చిన గిఫ్ట్ ఏంటి,
ఇది ఇన్‌స్టాపాట్.
ఎందుకు తీసుకురావాలనిపించింది?
ఎందుకంటే ఇప్పుడు నేను చూసాను. అంటే మీరు ప్రెషర్ కుక్కర్ వాడుతున్నారు కదా! సో, దానివల్ల ఏంటంటే ఎన్ని విజిల్స్ వచ్చినాయి, మనం చూసుకుంటూ ఉండాలి టైమ్ టైమ్‌కి.
అవును,
రైస్ ఉడికిందా లేదా, ఒక్కొక్కసారి ఉడకదు. సో, ఈ ఇన్‌స్టాపాట్ ఏంటంటే మనం మంచిగా మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి దాంట్లో. మీకు స్టీమ్ కుక్ కావాలా? లేకపోతే ప్రెషర్ కుక్ కావాలా? వెజ్జీస్ కావాలా? అవన్నీ మీరు మీ బిజీ స్కెడ్యూల్‌లో పెట్టేసుకున్నారంటే వార్మ్ పెట్టేసుకోవచ్చు. మళ్ళీ వచ్చిన తర్వాత షూటింగ్ అయిపోయి వచ్చిన తర్వాత వేడి వేడిగా తినొచ్చు. అదే ప్రెషర్ కుక్కర్‌లో అయితే మళ్ళీ వేడి చేసుకోవాలి. మళ్ళీ విజిల్స్ పెట్టుకోవాలి.
వెయిట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నేను ఒక్కోసారి ప్రెషర్ కుక్కర్ పెట్టేసి మర్చిపోతూ ఉంటానండి. అది 5 కూతురు 10 కూతురు కూడా అట్లా వచ్చేస్తూ ఉంటుంది. అంటే విజిల్స్, కుక్కర్ అంటే విజిల్స్.
విజిల్.
సో అటువంటి వాటి చికాకులన్నిటికీ కూడా ఇది చక్కటి పరిష్కారం. నేను అమెరికాలో ఉన్నప్పుడు నాకు చక్కగా ఇన్స్టెంట్ పాట్లో ఎలా వండాలి ఏంటి అన్నీ కూడా, ఏమో పెళ్ళైన కొత్తలో కూడా నీ చేత చేయించా, చాలా బాగా ముక్కలు పులుసు వండించానండి మా కోడల చేత ఇన్స్టెంట్ పాట్లో.
అవును. చేసాము.
సాంబారు, రసం, ఎవ్రీథింగ్ అన్నీ చేసుకోవచ్చు కదా.
అన్నీ చేసుకోవచ్చు.
అయితే మనం ఇంకా ఆలస్యం చేయకుండా ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపించేసి ఇందులో ఎలా వండుకోవచ్చు అనేది కూడా చూపిద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఎక్కువగా అమెరికాలో ఇప్పుడు ప్రస్తుతం బాగా వాడుతున్నదండి, పిల్లలందరూ కూడా వాడుతున్నారు కదా.
అవునవును అత్తయ్య.
మీరు కూడా ఈజీగా అయిపోతుంది హాయిగా.
ఈజీగా అయిపోతుంది.
నన్ను చాలాసార్లు లాస్ట్ టైం కూడా పట్టుకెళ్ళమని చెప్పారండి పిల్లలిద్దరు కూడా. అమ్మాయి చెప్పింది, అబ్బాయి, కోడలు అందరూ చెప్పారు. కానీ నేను వినలేదు. మనం ఏం పట్టుకెళ్ళిపోతాంలే, మన ప్రెషర్ కుక్కర్స్ మనకి చాలులే అనుకున్నాము. తీసి వచ్చేసిందండి కుక్కరు, కోడలు తెచ్చిన కుక్కరు. చాలా బాగుంది. ఇన్స్టెంట్ పాట్ అంటారు. సో దీని గురించి చెప్పమ్మలు, ఎలా ఏంటి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయి.
యాహ్! ఇవి ఇన్‌స్టంట్ పాట్‌వి మనకి చాలా బ్రాండ్స్ ఉంటాయి అత్తయ్య. అంటే మనకి కన్‌ఫ్యూజ్ అవుతూ ఉంటాం, ఏది తీసుకోవాలి ఏంటి అని.
అవును,
సో, దాంట్లో ఈ ఇన్‌స్టంట్ పాట్ అనేది యూఎస్‌కి సంబంధించిన బ్రాండ్ అనమాట. సో, ఇది మనకి ఎక్కడ దొరకదు.
ఇండియాలో అసలు ఏ షాప్స్లో లేదు కదా, మనకు మామూలుగా తీసుకోవాలన్నా కూడా దొరకదు, మాల్స్ ఎక్కడా లేదు.
ఆహా! ఇక్కడ క్రోమా చాలా ఉన్నాయి కదా! ఇక్కడ ఎలక్ట్రానిక్స్ ఎక్కడ దొరకదు మీకు. ఏఎంఏ మాల్‌లో ఎక్కడ దొరకదు. ఎక్కడ. సో, ఇది యాక్చువల్లీ అమెజాన్‌లో మీకు దొరుకుతుంది.
ఓకే,
అమెజాన్‌లో మీరు లింక్ ఉంది.
సరే, తప్పకుండా మనం లింక్ ఇచ్చేద్దాం, అందరికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎలా యూజ్ చేయాలనేది నువ్వు చెప్పు నాకు.
ఆ! యాహ్! షూర్ అత్తయ్య. సో, దీంట్లో మనకి ఆప్షన్స్ ఉన్నాయి చూసారా? ఇక్కడ రైస్, ఇది మల్టీ గ్రెయిన్, తర్వాత స్టీమ్. మెయిన్ నేను ఎక్కువ స్టీమ్ యూజ్ చేస్తాను. యోగర్ట్ అంటే పెరుగు కూడా చేసుకోవచ్చు. సో, ఇది నేను ఇందాక మీకు చెప్పిందనమాట, కీప్ వార్మ్. సో, మనం కుక్ చేసుకున్న తర్వాత కీప్ వార్మ్ బటన్ ప్రెస్ చేసుకుంటే అది ఎన్ని అవర్స్‌కైనా కూడా మీకు వేడిగా ఉంటుంది అన్నం దీంట్లో.
అచ్చా, మనం ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ నెంబర్స్ చూస్తారు కదండి, మా కోడలు పెరుగు చేసుకోవచ్చు అంతే, పెరుగు చెయ్యం, పెరుగు తోడు పెడతాం. సో ఇందులో మనం పెరుగును కూడా చక్కగా అంటే పాలు వేసేసి తోడు పెట్టుకుంటాం కదా, ఈజీగా అయిపోతుంది కదా.
ఆ! ఈజీగా అయిపోతుంది.
ఒకసారి ఓపెన్ చేయండి అది.
ఆ! సో, ఇంకొకటేంటంటే దీంట్లో మనకి ప్లస్ పాయింట్ మొత్తం స్టెయిన్‌లెస్ స్టీల్.
ఓ,
యాహ్!
ఇది రైస్ పెట్టుకోవాలి.
ఆ! రైస్ పెట్టుకోవడానికి. ఇది ఒక 6 లీటర్స్ వరకు ఉంటుంది.
అంటే డైరెక్ట్ రైస్ పెట్టేయచ్చు ఇందులో.
డైరెక్ట్‌గా కూడా పెట్టుకోవచ్చు అత్తయ్య. యాహ్!
ఓకే,
డైరెక్ట్‌గా పెట్టుకోవచ్చు. లేదంటే మనము స్టాకర్స్ లాగా గిన్నెలు. యాహ్!
ఇది కూడా తెప్పించావు కదా, మేమిద్దరమే, మావయ్య నేనే కాబట్టి ఇది రైస్, ఇది పప్పు లాంటివి పెట్టుకోవచ్చు.
ఆ! పెట్టుకోవచ్చు.
లేదు ఒకవేళ ఇందులో రైస్ పెట్టుకుని ఇంకా పైన ఏదైనా పప్పు లాంటివి పెట్టుకోవాలంటే పాసిబుల్ అవుతుందా ఇందులో?
ఆ! పెట్టుకోవచ్చు అత్తయ్య. ఆ! పెట్టుకోవచ్చు. ఈ స్టాండ్ పెట్టేసుకొని మనం మామూలు ఇదే కాకుండా నార్మల్ వెసల్స్ కూడా పెట్టుకోవచ్చు. మన ఇంట్లో ఉన్నవి.
అచ్చా, వేరే గిన్నె కూడా పెట్టుకుని పైన మనం కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఇది డైరెక్ట్ వాడుకోవచ్చు అండి.
ఆ! పెట్టుకోవచ్చు.
ఎట్లా మనం క్లోజ్ చేస్తాం ఒకవేళ రైస్ పెట్టుకుంటే?
ఆ! సో, ఇక్కడ ఈ బటన్ ఇది ఇక్కడ యూజ్ చేసుకోవాలి. ఇక్కడ వీడిచ్చాడు కదా!
ఓకే,
ఇలా పెట్టుకొని జస్ట్ అలా క్లోజ్ చేసుకోవడమే.
ఫస్ట్లో నాకండి అమెరికాలో ఇది వచ్చేది కాదు, నానా తిప్పలు పడేదాన్ని. పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు పిల్లలు తీసేసుకున్నారు, రెండు రెండు తీసుకున్నారు. మా వియ్యపురాలు వీళ్ళ అమ్మగారు తొందరగా నేర్చుకున్నారు, బాగా క్షణాల్లో వండేసేవారు. నాకేమో అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యి ఎందుకు వచ్చింది నేను మామూలుగా వండేదాన్ని. కానీ ఒక్కసారి ఇది అలవాటు పడ్డాక మాత్రం దీనంత సుఖం ఇంకొకటి లేదు కదా.
ఇంకొకటి
ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, మనం రైస్ అంటే రైస్ మనం వామ్ పెట్టేసుకోవాలి.
రైస్, జస్ట్ రైస్ బటన్సే, జస్ట్ బటనే.
ఒకసారి చూపించు రైస్ ఇది కూడా.
రైస్ పెట్టేసుకొని జస్ట్ రైస్ అని ప్రెస్ చేస్తే చాలు.
అంతే, రైస్ తయారైపోతుంది.
ఇంకా మనం దాన్ని ఏం టచ్ చేయక్కర్లేదు. డైరెక్ట్‌గా ఆటోమేటిక్‌గా కీప్ వార్మ్‌లోకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. అంటే ఉడికిన తర్వాత వామ్లోకి వెళ్ళిపోతుంది. మనం ఇంకేంటంటే ఇట్లా ఇలా పట్టుకోండి, నెంబర్ చూపించు. మన వామ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఏ టైంలో తిన్నా వేడి వేడిగా ఉంటుంది. తర్వాత ఇందులో ఇంకా ఏంటి, మనం సాంబారు, బిర్యానీ, ఎవ్రీథింగ్ అన్నీ చేసేసేయచ్చు మొత్తం.
ఆ! హ్మ్. హ్మ్.
పులుసులు కానీ ఏదైనా కూడానండి. ఇప్పుడు ఇంకొకటి కూడా ఏంటంటే ఇలా మనకి క్యారేజీలో దొరుకుతాయి కదా!
హ్మ్. హ్మ్.
ఇది ఎలా పెడతావు? ఇది కూడా ఒకసారి చూపించు.
సో, ఇది గూడా వాడు స్టాండ్ ఇచ్చాడు చూడండి.
హ్మ్.
ఈ స్టాండ్‌లో ఇక్కడ వాటర్ ఏసేసి ఫస్ట్ స్టాండ్ పెట్టి దీంట్లో రైస్, దాల్ ఏదో ఒకటి పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసేసి ఇది ఇది గూడా క్లోజ్ చేసేయడమే అంతే.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుని, ఇప్పుడు నేను షూటింగ్‌కెళ్ళిపోతాను హాయిగా. ఇప్పుడు ఎందుకంటే కుక్ చేయడానికి ఎవరు సరిగ్గా దొరకట్లేదు. పాపం నా తిప్పలు చూసే మా కోడలు తీసుకొచ్చిందండి. ఇది నేను పెట్టుకొని వెళ్ళిపోయి నాకు మధ్యాహ్నం 5కి వచ్చినా కూడా వేడిగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నం తినొచ్చు.
ఉంటుంది. హ్మ్.
ఓకే.
మంచిగా.
ఇది ఇప్పుడు మనకి అమెజాన్‌లో దొరుకుతుందండి. నేను Amezon link కూడా మీకు డిస్క్రిప్షన్‌లో ఇచ్చేస్తాను. మామూలు Rice Cooker కంటే కూడా ఇది చాలా బాగుంది.
హ్మ్. అవును. అవును. Rice cooker.
ఇందులో మనం డైరెక్ట్ రైస్, బిర్యానీ, పొంగల్, ఉప్మా, ఆ తర్వాత సాంబారు, రసం, ఇంక ఏదైతే ఉందో అన్నీ వండేసుకోవచ్చండి.
ఆ!
ఇంక అసలు మళ్ళీ మళ్ళీ మనం మూకుడు జోలికి వెళ్ళక్కర్లా. ఇందులో అయితే మనకి ఈ పెద్ద గిన్నెలో అయితే ఏం చేస్తామంటే, మేము ఇప్పుడు అమెరికాకి అది వెళ్ళినప్పుడు ఇంకేదైనా సాంబార్ కానీ మనం బిర్యానీలు కానీ చేస్తే ఇందులో రమ్య అయితే ఇందులోనే తాలింపులు వేసి చేసేస్తుంది అంతే.
హ్మ్. అవును. ఆ!
ఇందులోనే డైరెక్ట్ వండేసుకుంటామండి.
డైరెక్ట్. యాహ్! Saute అని ఉంటుంది. Saute ఆప్షన్ యూజ్ చేసుకొని, ఈ Saute ఆప్షన్ యూజ్ చేసుకొని కొంచెము వేయించుకున్న తర్వాత కుక్ చేసుకోవచ్చు.
కుక్ చేసేసుకోవచ్చు. ఇక అన్నీ ఇందులో మనకు అయిపోతాయండి. ఇది ఒక్కటి ఉంటే చాలు. ఇంకొకటి మనం ఇప్పుడు అమెరికాలో ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకుని వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం.
ఆ! ఇది పోర్టబుల్.
పోర్టబుల్ కూడా మనం చూపిద్దాం. ఒకవేళ కావాలంటే 10 మంది ఎడుతున్నాం, ఇది తీసుకుని వెళ్ళిపోవచ్చు మనం.
ఆ! తీసుకెళ్ళిపోవచ్చు.
ఎక్కడికైనా పిక్నిక్లకి వెళ్ళినప్పుడు ఇది పట్టుకెళ్ళిపోతే చక్కగా సరుకులు అక్కడే తీసేసుకుంటాం, వండుకొని తినేయచ్చు. పాట్ కుక్కర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అమ్ములు. మంచిగా తీసుకొచ్చింది మా కోడలు, మంచిగా ఆర్డర్ పెట్టిందండి.
<chuckles>
అంటే అక్కడ ఉండగానే ఆర్డర్ పెట్టేసింది. మీకు ఏం కావాలి అత్తయ్య అంది. ఏం వద్దన్నా, వచ్చేటప్పటికి ఇంటికి పార్సిల్ వచ్చింది వీళ్ళు వచ్చేటప్పటికి. అంటే కుక్కర్ తోటి ఇంక శ్రమ లేదు, అది విజిల్స్ రావాలి దగ్గరే నుంచోవాలని ఏం లేదు. ఇది పెట్టేసి స్విచ్ ఆన్ చేసేసి మనం వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
ఆ!
పళ్ళన్నీ చేసుకుని వచ్చేటప్పటికి ఇందులో ఉడుకుంటాయి.
వేడిగా ఉంటుంది గూడా.
అచ్చా. సో మీకు కూడా కావాలంటే మనం ఆ లింక్ ఇద్దాం, నువ్వు ఇచ్చేసేయమ్మా.
హ్మ్. లింక్ నేనిస్తాను.
సో మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తామండి. మీరు ఆ లింక్ను ఓపెన్ చేసుకుని మీరు కూడా చక్కగా పర్చేజ్ చేసుకోండి. కొంచెం కాస్టే ఒక 10,000 వరకు ఉంటుంది, కానీ చాలా చాలా ఉపయోగపడే వస్తువు అండి ఇది.
ఆ! కొంచెం కాస్ట్.
మనకి చాలా బాగా ఉపయోగపడే వస్తువు. ఇంకా ఆ తర్వాత స్మాల్ది చిన్నది కూడా ఉంది, అది కూడా ఒకసారి చూపించేద్దాం.
హ్మ్.
ఇది చిన్నదండి, మా మనవరాలు ఉంది కదా, తన కోసం ఆర్డర్ పెట్టాం.
హ్మ్. హ్మ్.
కానీ మనం తర్వాత ఇందులో పాలు అలాంటివి కూడా పెరుగు లాంటివి తోడుపెట్టుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్.
చిన్న బుల్లి కుక్కర్ చూడండి ఎంత బాగుందో. సతీయమ్మ అబ్బా, మీ అమ్మాయికి ఇడ్లీ ఇడ్లీ పెట్టు బుల్లి బుల్లిగా ఎగ్కి.
ఓహ్! ఇడ్లీ ప్లేట్లు గూడా ఇచ్చాడు. <laughs> ఎగ్ ఎగ్ ఉడుకు ఆ! Egg boiler.
wow, చంటి పిల్లలున్న తల్లులకి బాగా ఉపయోగపడుతుంది కదా.
హ్మ్.
పిల్లల్ని పడుకోబెడుతూ స్టవ్ కుక్కర్ కట్టడానికి అది వెళ్ళక్కర్లేదండి.
హ్మ్.
హాయిగా మీరు ఇది తీసుకుంటే చంటి పిల్లల తల్లులకి ఎగ్ ఎట్లా పెట్టుకుంటాం, మూత ఎలా పెడతాం దీనికి.
సో, ఇది రైస్‌దనుకుంటాను.
అచ్చా, ఇవన్నీ కాయగూరలు ఉడకబెట్టుకోవడానికి, ఎగ్ ఉడకబెట్టుకోవడానికి.
హ్మ్. హ్మ్.
తనకి ఏదైనా కొంచెం రైస్ కావాలంటే ఇందులో పెట్టేసేయచ్చు.
రైస్ ఇలా పెట్టేసి ఇలా మూత పెట్టేసుకో అంతే.
అంతే, పెట్టేస్తే స్విచ్ ఆన్ చేస్తే దీనికి అన్ని ఆప్షన్స్ ఉండవేమో కదా, ఆఫ్ ఆన్ మాత్రమే ఉంటాయి.
హుహు. దీనికి అన్నీ లేవు. జస్ట్ ఆఫ్, ఆన్ ఉందంతే.
ఓకే,
ఇది ఇడ్లీకి వస్తది.
దానికి బుల్లి ఇడ్లీలు, పిల్లలకి చక్కగా చిన్న చిన్న ఇడ్లీలు వేయాలంటే చిన్న ఇడ్లీ రేకు ఇచ్చారు, భలే ఉందండి.
హ్మ్.
ఇందులో ఇడ్లీ పెట్టుకొని ఇట్లా పెట్టేసుకోవచ్చు.
అంతే.
ఇంక నువ్వు ఇలాగా అమ్మాయి స్నానం చేయించుకో, దాన్ని చక్కగా వచ్చి స్టవ్ ఆఫ్ చేయాల్సిన అవసరమే ఉండదు.
హ్మ్. అవసరమే లేదు.
ఓకే, ఎగ్ కూడా చూపించేమా.
ఎగ్.
ఎగ్స్ కూడా ఇందులో పెట్టేస్తే దాని దారిన అవి ఉడికిపోతాయి.
హ్మ్.
వావ్, ఎంత బాగుందో ఇది. తర్వాత కాయగూరలు, మీ అమ్మాయికి బీన్స్ అన్నీ ఉడకబెడుతూ ఉంటావు కదా,
ఆ! నాకు తెలిసి ఇది జస్ట్ స్టీమే అనుకుంటాను.
స్టీమే అవుతుంది అంతే.
హ్మ్.
ఎందుకంటే అడుగున మనం ఇందులో నీళ్లు పోస్తాము, పోసేసి తర్వాత ఇందులో కాయగూరలన్నీ పెట్టేస్తామంటే వాళ్ళకి చక్కగా ఉడికిపోయి ఉంటాయి.
అంతే. నీళ్లు పోసి ఆ!
ఇది పిల్లలకు ఉపయోగపడే బుల్లి పాట్ కుక్కర్.
దీనికిచ్చాడు.
ఇది Amezon link వచ్చి ఇది యుఎస్ బేస్డ్ కంపెనీ అండి. ఇది మనకి ఇక్కడ దొరకదు కదా మామూలుగా.
యాహ్! ఇక్కడ దొరకదత్తే. ఇవి చాలా మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇన్‌స్టాపాట్‌కి రిలేటెడ్‌గా ఇలాంటి ఈ టైప్ ఆఫ్ Rice Cookers చాలా ఉంటాయి మనకి బ్రాండ్స్. సో, దాంట్లో ఇన్‌స్టంట్ పాట్ అనేది బెస్ట్ బ్రాండ్.
బెస్ట్. ఎందుకంటే ఇంచుమించు ఆల్మోస్ట్ మీరు 4 ఇయర్స్ నుంచి వాడుతున్నారు, అసలు ఎటువంటి రిపేర్ ఏమీ లేవండి.
రిపేర్స్ ఏమి రావు.
అయితే తర్వాత ఇంకొకటి ఏంటంటే మరి ఇప్పుడు మన చుట్టూ ఉండే గ్యాస్ కట్ లాంటివి పోతే మరి ఎట్లా?
ఆ! గ్యాస్ కట్ మనం ఆర్డర్ పెట్టుకోవాలక్క.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు,
ఆ! ఇది గ్యాస్ కట్. ఇది నాకు తెలిసి ఒక 6 మంత్స్ వరకు మనకేం ప్రాబ్లమ్ రాదు.
ఇబ్బంది ఏమి లేదు. ఓకే, ఒకవేళ ఈ విజిల్ ఏది మనకు ప్రాబ్లం వచ్చినా కూడా మనకి ఆన్లైన్లో దొరికేస్తాయండి.
ఆ!
ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ మయం కదా.
డిఫరెంట్ యాక్సెసరీస్.
సో అమెరికా నుంచి వచ్చిన ఇన్స్టెంట్ పాట్ వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అవును.
ఇప్పుడు మీ అమ్మ అంటే చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి అలా బాగుంటుంది.
హ్మ్.
ఒకవేళ అలా లేకపోయినా నువ్వు ఇది ఇక్కడ ఉంచేసి వెళ్ళిపోతే నేను ఎగ్స్ లాంటివి కుక్ చేసుకోవడానికి, కాయగూరలు లాంటివి కుక్ చేసి సలాడ్స్ లాగా అట్లా చేసుకోవడానికి బాగుంటుంది.
ఆ! మంచిగా చేసుకోవచ్చు.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఎందుకంటే అమ్మాయిని పడుకోబెట్టాలి, స్నానం చేస్తూ ఉంటాం, పరిగెట్టుకుని వెళ్ళా కుక్కర్ ఆపడం ఇవన్నీ కూడా కష్టం కదా. పెట్టేసి హాయిగా మీరు మీ పిల్లలతో నిద్రపోవచ్చు కూడా. చంటి పిల్లల తల్లికి ఒక రెస్ట్ దొరికినట్టు అవుతుంది.
హ్మ్.
అండ్ ఇది వచ్చి మనకి Instant pot అంతే కదా?
Instant pot 6 litres వరకు.
6 litres ప్రస్తుతం నాకైతే గిఫ్ట్గా తెచ్చింది. ఇందులో పెద్ద సైజ్ కూడా దొరుకుతుందా?
ఆ! పెద్ద సైజ్ కూడా ఉంది.
నేను Amezon link కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు కావాల్సిన వారు తెప్పించుకోవచ్చు. ఇంకొకసారి ఇలా ఎలా వండుతారనేది కూడా అర్థం అవ్వకపోతే నేను ఒకసారి మా కోడలతో తప్పకుండా వంట చేయిస్తానండి. ముక్కల పులుసు పెట్టించి రైస్ ఎలా వండుతాము, అలాగే మనం పొంగల్ అవి ఎలా వండుతాము అన్నీ కూడా చిన్న చిన్న క్లిప్స్ తీసి నేను యాడ్ చేసి మీకు అది కూడా చూపిస్తాను. మరి మా కోడలు తెచ్చిన గిఫ్ట్ ఎలా అనిపించిందండి? బాగుందా? మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయమని చెప్పి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Nagasree Diaries. Thank you.
అలాగే కమెంట్ కూడా చేయండి. మీ కమెంట్ మాకు చాలా అవసరం.
హుహు.